అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో ఏ డేట్స్, ఏ మంత్స్, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళకి కాలసర్ప దోషం అనేది ఉంటుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ఏ తేదీలు, ఏ మాసాలు, ఏ సంవత్సరం మధ్యలో జన్మిస్తే కాలసర్ప దోషానికి గురవుతారో, ఈ డేట్స్ ఈ మంత్లో జన్మిస్తేనే కాలసర్ప దోషం అనేటువంటి ప్రభావం ఉంటుంది. ఆ డేట్స్ ఆ మంత్లో జన్మించిన వాళ్ళు కాలసర్ప దోషం గురవుతారని నిర్ధారించి వీక్షించే మీలాంటి ప్రేక్షకులకు ఈ యొక్క పట్టికను తయారు చేయడం జరిగింది. ఈ పట్టికను పట్టుకొని మీరు డేట్ ఆఫ్ బర్త్ అక్కడ ఎవరైనా కానీ వీక్షించే ప్రేక్షకులు ఎక్కడికి వెళ్ళినా కాలసర్పదోషం ఉందని చెప్పి భయపెడుతూ ఉంటారు. అంటే ఈ వీడియోని దగ్గర పెట్టుకోండి. ఈ వీడియోలో చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్లో మీరు పుట్టిన తేదీ ఉందా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు పుట్టిన తేదీ గనక మీరు పుట్టిన మంత్తో సహా మధ్యలో గనక ఉంటే అది కాలసర్పదోషంగా కరెక్ట్గా నిర్ధారణ చేసుకోండి. ఇప్పుడు కాలసర్పదోషం ఆ డేట్స్ మధ్యలో లేకపోతే మీకు ఎవరు చెప్పినా కూడా కాలసర్ప దోషం ఉందని మాత్రం భయపడకండి. ఇప్పుడు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా మీరు నోట్ చేసుకొని జాగ్రత్తగా వినండి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ కాలసర్ప దోషం ఏ ఏ డేట్స్, మంత్స్, ఏ ఇయర్లో ఏర్పడుతుందో నేను మీకు చక్కగా వివరించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మూడు ఆగస్టు కాలసర్ప దోషం గల తేదీలు మూడు ఎనిమిది పంతొమ్మిది నలభై ఏడు నుంచి మూడు తొమ్మిది పంతొమ్మిది నలభై ఏడు, ఇరవై ఏడు ఏడు పంతొమ్మిది యాభై ఐదు నుంచి ముప్పై ఒకటి పది పంతొమ్మిది యాభై ఐదు, రెండు పన్నెండు పంతొమ్మిది యాభై తొమ్మిది నుంచి పదమూడు మూడు పంతొమ్మిది అరవై, పదమూడు పది పంతొమ్మిది అరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది పది పంతొమ్మిది అరవై ఒకటి, ఏడు రెండు పంతొమ్మిది అరవై నాలుగు నుంచి ఇరవై ఏడు నాలుగు పంతొమ్మిది అరవై నాలుగు, ఇరవై తొమ్మిది ఆరు పంతొమ్మిది అరవై ఎనిమిది నుంచి ఇరవై ఆరు ఎనిమిది పంతొమ్మిది అరవై ఎనిమిది, పద్దెనిమిది మూడు పంతొమ్మిది డెబ్బై మూడు నుంచి ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది డెబ్బై మూడు మధ్యలో, ఇరవై తొమ్మిది ఆరు పంతొమ్మిది డెబ్బై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఆరు మధ్యలో, ముప్పై ఐదు పంతొమ్మిది డెబ్బై ఏడు, పదహారు తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఏడు, పది ఐదు పంతొమ్మిది డెబ్బై ఎనిమిది, ఇరవై రెండు ఏడు పంతొమ్మిది డెబ్బై ఎనిమిది, ఇరవై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది ఎనభై, ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది ఎనభై, తొమ్మిది పది పంతొమ్మిది ఎనభై ఒకటి, ముప్పై పదకొండు పంతొమ్మిది ఎనభై ఒకటి, తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది ఎనభై రెండు, ఇరవై పది పంతొమ్మిది ఎనభై రెండు, ఇరవై తొమ్మిది ఒకటి పంతొమ్మిది ఎనభై ఐదు, ఐదు మూడు పంతొమ్మిది ఎనభై ఐదు, ఇరవై రెండు ఒకటి పంతొమ్మిది ఎనభై ఆరు, ఇరవై ఏడు మూడు పంతొమ్మిది ఎనభై ఆరు, పద్దెనిమిది పది పంతొమ్మిది ఎనభై ఆరు, ఇరవై ఏడు పన్నెండు పంతొమ్మిది ఎనభై ఆరు, పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది తొంభై ఐదు, మూడు రెండు పంతొమ్మిది తొంభై ఆరు, తొమ్మిది మూడు రెండు వేలు, ఎనిమిది ఏడు రెండు వేలు, పంతొమ్మిది ఏడు రెండు వేల రెండు, పదహైదు పదకొండు రెండు వేల రెండు, పదమూడు ఐదు రెండు వేల నాలుగు, పదకొండు పది రెండు వేల నాలుగు, పదిహేడు ఎనిమిది రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఎనిమిది వరకు, రెండు పది రెండు వేల పదహారు నుంచి ఎనిమిది పన్నెండు రెండు వేల పదహారు వరకు, పదహైదు తొమ్మిది రెండు వేల పదిహేడు నుంచి పదమూడు ఒకటి రెండు వేల పద్దెనిమిది వరకు, ముప్పై మూడు రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై వరకు, నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఒకటి, పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై రెండు వరకు, పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు, పది నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు, ఇరవై ఒకటి ఏడు రెండు వేల ముప్పై ఐదు నుంచి రెండు ఎనిమిది రెండు వేల ముప్పై ఐదు మధ్యలో, ఆరు ఎనిమిది రెండు వేల ముప్పై ఎనిమిది నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ముప్పై ఎనిమిది మధ్యలో, తొమ్మిది తొమ్మిది రెండు వేల ముప్పై తొమ్మిది నుంచి పదిహేడు పదకొండు రెండు వేల ముప్పై తొమ్మిది మధ్యలో, అలాగే పదహైదు ఆరు ఇరవై నలభై నుంచి పన్నెండు పది ఇరవై నలభై, ముప్పై పదకొండు రెండు వేల నలభై రెండు నుంచి పన్నెండు మూడు రెండు వేల నలభై మూడు మధ్యలో, ఇరవై ఐదు పన్నెండు రెండు వేల నలభై మూడు నుంచి ఏడు ఒకటి రెండు వేల నలభై నాలుగు మధ్యలో, ఇరవై రెండు పది రెండు వేల నలభై నాలుగు నుంచి ఇరవై ఒకటి రెండు వేల నలభై ఐదు మధ్యలో జన్మించినట్టు వాళ్ళకి కాలసర్పదోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ కాలసర్పదోషంలో ఇప్పుడు చెప్పినటువంటి డేట్స్, మంత్స్, ఇయర్ మధ్యలో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రమే కాలసర్పదోషం. మిగతా ఏ రోజుల్లో కానీ, ఏ మాసంలో కానీ, ఏ సంవత్సరంలో కానీ జన్మించినట్టు వాళ్ళకి కాలసర్పదోషం ఉండదు. కాబట్టి ఇది అత్యంత విలువైనటువంటి సమాచారం. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ సమాచారాన్ని తమ దగ్గర నిక్షిప్తం చేసుకొని తమరు సేవ్ చేసుకోండి. వీక్షించిన ప్రేక్షకులు ఇది మీకు ఎప్పుడైనా అవసరం అవుతుంది. మీకు మీ బంధువులకు కావచ్చు, మీ ఇంట్లో ఉండేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కావచ్చు, లేకపోతే వీక్షించే మీరే కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు. ఎక్కడో ఒక చోట మాటల్లో వివాహం కావట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు, అనారోగ్యం బాగుండటం లేదు, సంతానం కలగటం లేదు, జాతకాలు దగ్గరికి వెళ్దాం, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్దాం, కాలసర్ప దోషం ఉందన్నారనేసి బాధపడుతూ ఉంటే మీరు బాధపడొద్దని చెప్పేసి మీ దగ్గర ఉన్న సేవ్ చేసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు వాళ్ళకు చూపించండి. ఆ డేట్స్, ఆ మంత్స్, ఆ ఇయర్ మధ్యలో జన్మిస్తేనే అది కాలసర్ప దోషంగా భావించి దానికి పరిహారాలు చేసుకోవాలి. లేకపోతే మిగతా మంచి జ్యోతిష్యులు సంప్రదించి మిగతా పరిహారాలు పాటించాలి. అప్పుడే మీ జీవితంలో కాలసర్ప దోషం వల్ల ఎదురయ్యే సమస్య నుంచి మీరు బయటపడతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి మా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.